BRS చేసిన ప్రతి మంచిపనిని కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్లు చెప్పుకుంటుందని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. ఖమ్మం జిల్లా కరువుని పారద్రోలాలన్న మహత్తర లక్ష్యంతో KCR సీతారామచంద్రుల పేరిట ప్రాజెక్టు నిర్మించారని, ఆ ఘనతను కూడా కాంగ్రెస్ విజయంగా సృష్టించుకుంటుందని విమర్శించారు. కాంగ్రెస్ నేతలు పరాన్నజీవులుగా ప్రవర్తిస్తున్నారని, వారి ప్రవర్తనతో ప్రజలు నవ్వుకుంటున్నారని హరీశ్ రావు దుయ్యబట్టారు.
సీతారామ ప్రాజెక్టులో ప్రారంభోత్సవం కోసం సన్నాహక సమావేశాల పేరు మీద నెత్తి మీద నీళ్లు జల్లుకుంటూ పోటీలు పడుతూ చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని మనం చూస్తూ ఉన్నాం. సీతారామ ఎత్తిపోతల పథకం ఈరోజు గౌరవ KCR గారు తన ఇష్టమైన ప్రాజెక్టుగా ఆయన గారు నిర్మించినటువంటి ఈ ప్రాజెక్టు పైన క్రెడిట్ కొట్టేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆపసోపాలు పడతా ఉంది. ఈ కాలంలో ఎన్నో అడ్డంకులు సృష్టించినప్పటికీ కూడా గత కాంగ్రెస్ నాయకులు కోర్టుల్లో కేసులు వేసి అనేక అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేసినా కూడా ఎప్పటికప్పుడు సమస్యల్ని పరిష్కారం చేస్తూ ఈ ప్రాజెక్టును వేగంగా నిర్మించే ప్రయత్నం చేసింది ఆనాటి BRS ప్రభుత్వం. ఇలా ప్రభుత్వం మారినందువల్ల ప్రారంభించే అవకాశం కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వచ్చింది. ఇక రిబ్బన్ కటింగ్ అవకాశం వచ్చింది కదా అని ప్రాజెక్టు కట్టినట్లు కటింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తే జనం నవ్వుకోరా?